దేవుడు కత్తిరిస్తాడు. గుండెకి వెళ్తున్న నరాలు ఉన్నాయి, మెదడుకి వెళ్తున్న నరాలు ఉన్నాయి, పని చేయకుండా స్తంభింపజేస్తాడు. చచ్చిపోతావు. చచ్చి సాధించడం ఏది? బతికి సాధించేతనైతే. యేసుక్రీస్తు ఆయన పరలోకం నుండి పంపబడిన జీవాహారం ఈ పాపుల కొరకు, పాపులైన మన కొరకు. ఆ ఆహారాన్ని పవిత్రంగా పరిశుద్ధంగా భుజించండి, అపవిత్రంగా భుజించొద్దు. భుజించారా? వాక్యం చెప్తుంది, కబడ్దార్, హెచ్చరిక చేసి చచ్చిపోయారా చాలా మంది. నువ్వు కూడా చచ్చిన గుంపులో ఉంటావా? ఎందుకు అయోగ్యంగా యోగ్యతనిచ్చిన దేవుణ్ణి అవమానపరుస్తున్నావే? ఎంత దారుణం అండి ఇది. అపవిత్రమైన చేతులతో దయచేసి ముట్టుకోవద్దు. రాత్రి వరకు ఈ స్థలంలోకి రాక మునుపు వరకే మీ హృదయ ఆలోచనలో అపవిత్రత, క్రియల్లో అపవిత్రత, తలంపుల్లో అపవిత్రత, ఏ విధమైన.